అంటే ఆ మంచి ఎక్కితే దానికి కూడా అనుకో ఎద్దుకు అదును చూసుకుంటుంది. గెలవు నిల కింద దోలేకి గెల మీద ఎక్కి దోలేకి వారా అవుతుంది. అది రైతు పని గెలడం వెనుక అర్థమవుతుంది. ఎద్దు కూడా నక్కుతుంది, దాని మంచి ఎక్కితే మొక్కుతాడని. ఆడ 60 కేజీల బరువు చూసుకుంటాను మనం కొడతారని. ముందర గెల దోలేటోనికి గెల మీద కూర్చొని గెల దోలేటోనికి వారా కదా.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారు సర్పంచ్, వారి తనయుడు ప్రియతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత రెండు పళ్ళ విభాగంలో డ్రా తీసిన తర్వాత వచ్చిన జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుంటూరు మిరపకాయలు బుడ్డగాన్ని కూడా కారం ఎక్కువ. కేకలు విజిల్స్. ఆహా హా హా హా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
కిందకు
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
నువ్వు అవతల వెళ్ళు.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారు పుల్లేటిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
అవతల పో, అవతల పో, అవతల ఎవరు లేరు, అవతల.
గత సంవత్సరం బచ్చల భాస్కర్ రెడ్డి గారు పుల్లేటిపల్లి వారి జతని ఇదే కోర్టులో రెండు పళ్ళ విభాగంలో ఆనాడు 2025 సంవత్సరం మొదటి బహుమతి సాధించడం జరిగింది. 4468 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి గత సంవత్సరం ఇదే యజమానికి సంబంధించినటువంటి జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండు పళ్ళ విభాగంలో డ్రాలో మొదటి జత వారు అబ్బి బాబా స్వామి ఆశీస్సులతో సాదా హుసేన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో కేకలు, విజిల్స్. ఆహా హా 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 హా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
కార్తీకు, ఓ కార్తీకు, కొద్దిగా వెనక్కి వేసుకో.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు సర్పంచ్, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా హా హా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? బాబు, అది చాలా చిన్న వయసులో దాన్ని చాలా ఘోరంగా కొడుతున్నావు నువ్వు. దానికి వయసుకు మించిన పోరాటం చేస్తుంది. రెండు పళ్ళ విభాగంలో మొదటి జత వారు బయలుదేరి రావాలి. అబ్బీ బాబా స్వామి ఆశీస్సులతో సాదక్ హుసేన్ గారు చింతకుంట వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. కేకలు, విజిల్స్. ఆహా హా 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 హా. కేకలేయాలా, కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఈ రోజు యొక్క బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసినటువంటి రైతు సంబరాలకు 1,01,016 విరాళంగా అందజేసినటువంటి దాత గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు. వారి తరపున ఆయనకు ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా పామిడి గుత్తి మండల ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వర్ గారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క పోటీలను తిలకిస్తున్నారు. వారి అమూల్యమైన సమయాన్ని ఈ యొక్క తొండపాడు గ్రామ ప్రజల కోసం కేటాయించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారు సర్పంచ్, వారి తనయుడు ప్రియతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొదటి జతగా పోటీకి వస్తున్నాయి. కాడిగట్టాల. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు సర్పంచ్, పుల్లెటిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేకలే విజిల్స్. ఆహా. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
పాలు ఇడిచిపెట్టారు, కూలాన్ని కడతాడు.
సమయం 3 నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. కేకలు విజిల్స్. సమయం 2 నిమిషాలు ఉన్నది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
పెట్టు, అదే పెట్టు.
40 సెకండ్లు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు. 20 సెకండ్లు. పెదాన భద్రం, వెనకల మా పిల్లోడిని కొట్టావు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది.
ఉమ్.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారు సర్పంచ్, వారి తనయుడు ప్రియతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3097 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎటులే.
రెండు పళ్ళ విభాగంలో మొదటి జత పోటీకి విచ్చేశాయి. శ్రీ అబ్బీబాబా స్వామి ఆశీస్సులతో సాదా హుసేన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం.